ఉజ్జయిని నగరాన్ని పరిపాలించే విక్రమాదిత్యుడు చాలా గొప్ప రాజు. ఆయనకు ఒకసారి ఒక చిన్న అనుమానం వచ్చింది. తాను పూర్వజన్మలో ఏ ఏ మంచి పనులు చేయడం వల్ల ఈ జన్మలో రాజుగా పుట్టాను అని. వెంటనే అతను మంత్రుల్ని సమావేశపరచమని భట్టిని ఆదేశించాడు. భట్టి మంత్రులను సమావేశపరిచాడు. విక్రమార్కుడు మంత్రుల్ని ఇదే విషయం అడిగాడు, తన పూర్వజన్మ గురించి చెప్పమని. కానీ మంత్రులెవరూ చెప్పలేకపోయారు. అప్పుడు భట్టి, మహారాజా, మీ కోరిక ఈ మంత్రుల వల్ల తీరేది కాదు. ఆరు నెలలు గడివిస్తే మీ పూర్వజన్మ గురించి చెప్పగలిగే జ్యోతిష్యుని వెంట పెట్టుకుని వస్తాను అన్నాడు. రాజుగారి పూర్వవృత్తాంతం చెప్పిన వాళ్ళకి కావలసినంత బంగారం, గ్రామాలు దొరుకుతాయని చాటింపు వేయించిన భట్టి ఎవరైతే చెప్పలేకపోతారో వారికి శిరశ్ఛేదం తప్పదని చెప్పాడు. దాంతో అందరూ భయపడ్డారు. కానీ ఒక బ్రాహ్మణుడు మాత్రం తనకి పెళ్ళీడుకొచ్చిన కూతురు ఉండడం వల్ల తను చనిపోయినా ఆ బంగారంతో ఆమె పెళ్లి జరుగుతుందని చివరికి అతని వృత్తాంతం తెలుసుకోవడానికి బయలుదేరాడు. అడవిలో నిద్ర వచ్చి ఒక చెట్టు పైన నిద్రపోయాడు. అది బిల్వవనం. అక్కడికి పార్వతీ పరమేశ్వరులు ప్రమదగణాలతో విహారానికి వస్తూ ఉంటారు. అయితే వారిని చూడగానే శంకరభట్టు ఆహా, నా పుణ్యమే పుణ్యం, భాగ్యమే భాగ్యం అని ఉప్పొంగిపోయి వారికి మొక్కసాగాడు. అప్పుడు ఆ ఆది దంపతులు, కుమారా, నీ భక్తికి మెచ్చాము, నీ పాపాలన్నీ పోయాయి, నీ మనస్సులో ఉన్న కోరిక గ్రహించాము, మేము చెప్పినట్టు చెయ్యని అతనికి కొన్ని విషయాలు చెప్పారు. ఉజ్జయినికి తూర్పు దిక్కులో ఉన్న కుమ్మరివాడి ఇంటిలో ఉన్న గుడ్డి ఎద్దు దగ్గరికి విక్రమాదిత్యుని వెళ్ళమని చెప్పని అంతర్ధానమయ్యారు. ఆ బ్రాహ్మణుడు వెంటనే విక్రమాదిత్యుని కలుసుకుని వచ్చే అమావాస్య నాడు శివపార్వతులను పూజించి ఆ అక్షతలను ఉజ్జయినికి తూర్పుగా ఉన్న ఒక గ్రామంలో ఒక కుమ్మరివాడున్నాడు. అతని చేత తయారు చేయబడిన ఒక గుడ్డి మట్టి ఎద్దు ఉంది. ఆ ఎద్దుపై ఈ అక్షింతలు చల్లితే వివరాలు తెలుస్తాయన్నాడు. విక్రమార్కుడు అచ్చం అలాగే చేశాడు. అప్పుడు ఆ ఎద్దు ఇలా చెప్పసాగింది. రాజా, నాకు కొంత జ్ఞానం కలుగుతోంది. నీవు వెంటనే పడమటి దిక్కుగా ఉన్న అరణ్యంలోకి వెళితే అక్కడ ఒక పిశాచం కనిపిస్తుంది. ఆ పిశాచం దగ్గర నీకు మిగిలిన వివరాలు తెలుస్తాయి అని చెప్పాడు. విక్రమార్కుడు మరలా అమావాస్యకు శివపార్వతులను పూజించి పిశాచాన్ని కలుసుకున్నాడు. పిశాచం విక్రమార్కుడి ప్రధాన మంత్రి యొక్క పెద్ద కూతుర్ని అడిగితే అన్ని విషయాలు తెలుస్తాయని చెప్పింది. అప్పుడు వెంటనే విక్రమార్కుడు ప్రధానమంత్రికి వచ్చే అమావాస్య రోజు అతని ఇంట్లో పూజ ఉందని అతని పెద్ద కుమార్తెతో మాట్లాడాలని చెప్పారు. మహారాజు గారు మన ఇంటికి రావడం ఏమిటి అని వాళ్ళిద్దరూ భయపడ్డారు. అమావాస్య రానే వచ్చింది. విక్రమార్కుడు యథావిధిగా శివుని పూజించి మంత్రి కుమార్తె దగ్గరికి వెళ్ళి విషయం అడిగాడు. ఆమె, రాజా, నాకు ఇప్పుడిప్పుడే కొంత జ్ఞానం కలుగుతోంది. నీ పూర్వజన్మ గురించి చెప్తాను విను.
గౌతమి తీరంలో రామశాస్త్రి అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను తన భార్య, కొడుకు, కోడలతో జీవించేవాడు. వరదలు రావడం వల్ల వారికి ఆహారం లేకుండా పోయింది. ఒకరోజు కొంచెం ఆహారం దొరికింది. కానీ తినే ముందు ఇద్దరు అతిథులు వచ్చి మాకు దయచేసి ఆహారం పెట్టండి అని అడిగాడు. అతని భార్య చాలా గయ్యాళిది. వేరే వాళ్ళకి మేమెందుకు భోజనం పెట్టాలి అని చెప్పి అతనితో దెబ్బలాడి కొడుకును తీసుకుని వెళ్ళి తన భాగం తన కొడుకు భాగం తినేశారు. అయితే రామశాస్త్రికి ఏమి చేయాలో తోచలేదు. అతను తన కోడల్ని అడిగాడు. ఆమె మీ ఇష్టం మావగారు, నా వాటా ఇస్తాను అంది. అప్పుడు వచ్చిన అతిథులు కూడా మనం అందరం కలిసి పంచుకుని మిగిలిందే తిందాం అని చెప్పి అందరూ కలిసి భోంచేశారు. ఓ రాజా, రామశాస్త్రివి నువ్వే. సొంత బుద్ధి లేకుండా తల్లి చెప్పినట్టు నడుచుకున్న నీ కొడుకు గుడ్డి ఎద్దు. ఇతరుల సుఖదుఖాలను పట్టించుకొని నీ భార్యే పిశాచం. మరియు నువ్వే కదా నా కోడలు అని విక్రమార్కుడు అన్నాడు. ఆమె సిగ్గుతో అవునని తలదించుకుంది. దానితో విక్రమార్కుడు ఎంతగానో సంతోషించాడు. వెంటనే బయటకు వచ్చి మంత్రితో, నీ కూతుర్ని నా కోడలిగా చేసుకుంటాను, మీకు సమ్మతమేనా అని అడిగాడు. మంత్రి ఎంతో సంతోషించాడు. ఎంతో వైభవంగా ఆమెకు అతని కొడుక్కి వివాహం జరిపించాడు. మహారాజు శంకరభట్టుకు చాలా బంగారాన్ని, అతను కోరుకున్న గ్రామాల్ని, వాటితో పాటు ఎన్నో బహుమతుల్ని ఇచ్చాడు. ఎవరికైనా మనం పెడితే మనం అడవుల్లో ఉన్నా మనకు తిండి దొరుకుతుంది. ఎవరికి ఏం పెట్టకుండా ఉంటే బంగారు సింహాసనంలో కూర్చున్నా తినడానికి ఏమీ దొరకదు. అందుకేనేమో మన పెద్దలంటారు పెట్టి పుట్టాలి అని.